హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేను ఉసిరికాయ పచ్చడి చూపిస్తున్నాను. ఇదైతే ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయలు. ఇది ఉసిరికాయలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం సాల్ట్ పసుపు కలిపి ఇలా పెట్టేసాము. ఇది అయితే ఇప్పుడు ఎండుమిర్చితో చేస్తున్నాను. ఈ ఉసిరికాయ శీతాకాలంలో తినటం వల్ల జలుబు దగ్గులు అలాంటివి ఉన్నాయి పోతాయి. c విటమిన్ పుష్కలంగా ఉండుద్ది. ఈ ఉసిరికాయ, నిమ్మకాయ అలాంటివి తీసుకోవాలి శీతాకాలం. జలుబు అనేది ఊరికే తగ్గిద్ది. ఇప్పుడు ఈ ఉసిరికాయ అయితే ఎండుమిర్చితో చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఇవైతే ఎండుమిర్చి, ఇవి కొంచెం మినపగుళ్ళు, ధనియాలు, తెల్ల నువ్వులు, ఇంగువ, ఎల్జీ ఇంగువ, ఆవాలు, మెంతుల పొడి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఎండుమిర్చిని అయితే కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి అయితే వేపుతున్నాను. కొంచెం ఎర్రగా కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వాలి. అలాగే నువ్వులు తీసుకోవటం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది పెద్దవాళ్ళకి. అలాగే ఉసిరి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. దీనిలో అయితే ఉప్పు పసుపు కలిపి మిక్సీ పట్టింది ఉసిరి, పెద్ద ఉసిరికాయలు. ఎండుమిర్చి అయితే ఇలా వేగుతున్నాయి. ఇప్పుడైతే ధనియాలు కూడా వేసుకుందాం. ఈ మిర్చిలో నువ్వులు కూడా వేసుకొని వేపుకుందాం. అలాగే మినపగుళ్ళు కూడా వేసి వేపుకుందాం. మొత్తం కలిపి వేపుకోవాలి ఒకసారి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయించుకుందాం. ఇవైతే ఈ విధంగా వేపుకోవాలి. ఇవి కొంచెం చల్లారనిద్దాం. ఇవి అయితే దోరగా వేపుకున్నాను. మళ్ళీ ఎక్కువ మాడిపోతే స్మెల్ వస్తుంది, మాడకూడదు. దోరగా వేపుకోవాలి ఇలాగా. కొంచెం వెల్లుల్లి, ఆవాలు, మెంతులు ఒక పావు టీ స్పూన్ పౌడర్. ఇప్పుడు ఇందులో ఈ ఉసిరి తురుము కూడా వేసుకున్నాం. ఇప్పుడైతే తాలింపు పెట్టుకున్నాం. ఆయిల్ పెట్టేసాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి వేసాను. పచ్చడి అయితే ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒక ముక్క అయితే ఉంచాను ఉసిరిది. చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. శీతాకాలంలో ఈ పచ్చడి తినటం వల్ల. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకున్నాం.
కొంచెం అయితే ఇంగువ వేసుకుందాం. దీనిలో కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు.
సరిగ్గా తీ కదా.
ఇప్పుడైతే ఈ తాలింపు కాలింది, ఇందులో వేసేసుకుందాం.
తీసి ఎక్కడ మధ్యలో తీసావు?
ఇంకా అదేదో మాట్లాడుతుందనే తీశాను.
ఎమ్మి ఎమ్మి ఉసిరికాయ పచ్చడి రెడీ అయ్యింది.
అదే అదే పని వల్ల.
పెద్ద ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంది, సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. సూపర్ పచ్చడి అండి. Okay, bye bye.